అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి గారు కావలి ట్రంక్ రోడ్లోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన చేసిన త్యాగాలను కొనియాడారు.
నేడు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి జయంతి 70 సంవత్సరాల నాడు డిసెంబర్ 15, 1952న ఆయన అమరజీవులయ్యారు. ఆయన ఈ రాష్ట్రానికి మహోన్నతమైనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తి. ఈరోజు తెలుగు వాళ్ళు తలెత్తుకొని తిరుగుతున్నారంటే అది శ్రీ పొట్టి శ్రీరాములు గారు పెట్టిన భిక్ష. ఆ మహానుభావుడు 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఏ ఒక్కరు కూడా స్పందించకపోయినా తెలుగువారు ఆరంభ సూరులే తప్ప పోరాటం తెలియని వారని మా మద్రాసీలు హేళన చేసినా అందరూ కూడా తెలుగు వాళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళు ఎక్కడ విడిపోయినా నేనున్నాను అంటూ 1952లో గుంటూరులో మొట్టమొదట సీతారాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఆనాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజాజీ గారు 3 రోజులనే దాన్ని అణిచివేయటం, దాన్ని కలించి వేసినటువంటి శ్రీరాములు గారు హైదరాబాద్కు పోయి ఎక్కడ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేసేదానికి ఒప్పుకోకపోతే తన మిత్రుడైనటువంటి ఇంటిలో తాను ఆమరణ దీక్ష చేస్తాను, ఈ రాష్ట్రం కోసం, ఈ తెలుగు జాతి కోసం, తెలుగుదేశం యొక్క గౌరవం కోసం తప్పకుండా నా ప్రాణాలైనా అర్పిస్తానని చెప్పి ప్రాణార్పణ చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసిన తన మిత్రుడైన సాధు సుబ్రహ్మణ్యం తప్ప ఏ ఒక్కరు తెలుగువాడు కూడా తనకు సంఘీభావం చెప్పకపోయినా అకుంఠిత దీక్షతో ఏదో ఒక రోజు సాధిస్తాము తెలుగువాడి యొక్క రాష్ట్రాన్ని అని అకుంఠ దీక్షతో 58 రోజులు ఆయన చనిపోతే ఆయన చనిపోయినటువంటి శవానికి ఆనాటి ఉన్నటువంటి వెయిట్ 14 కేజీల మనిషిగా మిగిలిపోయాడు. అటువంటి వ్యక్తిని ఎవరు ఎత్తుకొని పోవడానికి కూడా ముందుకు రాని తరుణంలో తాటాకులతో కప్పి తాటాకులతో కప్పి ఎద్దల బండి మీద మోసుకొని పోతూ ఉంటే అప్పుడు మన తెలుగు వారైనటువంటి ఘంటసాల శ్రీనివాసరావు గారు మొట్టమొదటి దాన్ని స్పందించి తెలుగు వారికి పౌరుషం లేదు, పౌరుషం లేని తెలుగు వాళ్ళలాగా మీసాలు గీరుకొని ఆడవాళ్ళలాగా ఇళ్లల్లో చీరలు కట్టుకొని ఆయన పాడిన పాటలకి ప్రెసిడెన్సీ కాలేజీ ముందు మొట్టమొదటి విద్యార్థులు ముందుకు వచ్చారు. ఆ విద్యార్థులు ఎప్పుడైతే ముందుకు రావడం జరిగిందో హైదరాబాద్ మద్రాసులో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ దగ్గరికి అప్పుడే ప్రకాశం పంతులు గారు రావటం, ఎప్పుడైతే ప్రకాశం పంతులు గారు అక్కడ విచ్చేసిన వెంటనే కొన్ని లక్షల మంది ప్రజలు, తెలుగు ప్రజలు చైతన్యవంతులయ్యారు. రాష్ట్రం అంతా రావణ కాష్టం కాబట్టి అప్పుడే నెహ్రూ గారు తప్పకుండా ఆమరణ నిరాహార చేస్తూ చనిపోయినటువంటి పొట్టి శ్రీరాముల త్యాగాన్ని మేము వదులుకోము, తప్పకుండా తెలుగు వారికి సపరేట్ రాష్ట్రాన్ని తీసుకొచ్చి తీరుతామని నెహ్రూ గారు పార్లమెంటులో దాన్ని బిల్లు పెట్టడం కూడా జరిగింది. ఈ రోజు మనందరం కూడా తెలుగుదేశం అన్నా, తెలుగు ప్రజలన్నా, తెలుగు వారు ఉంది. ఈ రోజు భారతదేశంలో, ప్రపంచంలో మనకున్న ఇండియాలో ఉండే భాషల్లో రెండో భాషగా తెలుగు భాష ఉంది అంటే ఇది పొట్టి శ్రీరాములు గారు గుర్తించినటువంటి భాషని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అటువంటి మహానుభావుడు యొక్క పుట్టినరోజుని ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. దాన్ని తప్పకుండా అతి త్వరలోనే కావల్లో ఒక మంచి స్థానంలో ఆయన యొక్క విగ్రహాన్ని కాంస్య విగ్రహంగా మార్చి పెద్దమైన విగ్రహంగా పెట్టి కావల్లో వైశ్యుల యొక్క మనోభావాలకు అనుగుణంగా మంచి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.